హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. వీడియోలో చూపించే నెక్ డిజైన్ అయితే స్టిచ్చింగ్ చేస్తున్నానండి. స్టిచ్చింగ్ వీడియో ఓన్లీ, కటింగ్ అనేది షేర్ చేసినా లేదా అనేది గుర్తులేదు, షేర్ చేస్తున్నాను అనుకుంటా ఈ నెక్ ప్యాటర్న్. అయితే ఈ స్టిచ్చింగ్ అనేది వివరంగా ఉంటుంది చూడండి. ఎలా మనము క్లాత్ మందంగా ఉంటే మనం పేపర్ స్టిఫ్ ఎలా వేసుకోవాలి, కొంచెం పతలా క్లాత్ ఉంటే ఎలా వేసుకోవాలి అనేది. ఇది మాత్రం క్లాత్ మందంగా ఉంది, మందంగా ఉన్నప్పుడు ఎలా వేసుకోవాలి అనేది క్లియర్గా నీట్గా అర్థమయ్యే విధంగా చూపిద్దామని ఫిక్స్ అయ్యి మీకు వీడియోని అయితే స్టార్ట్ చేసినానండి. నేను కరువుస్ అనేటి నార్మల్గా మార్కింగ్ చేసుకున్నా. నేను దీనికే కట్ చేసుకుంటున్నానండి, పేపర్ క్యాన్వాస్కి నేను కట్ చేయట్లేదు, ఓన్లీ లైనింగ్ పార్ట్కే కట్ చేస్తున్నా. ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ స్టిచ్చింగ్ చాలా వరకు అయితే అడుగుతున్నారు, స్టిచ్చింగ్ ఒకసారి చూపియండి అక్క అని. ఇదేమో లైనింగ్ అండి. అయితే క్లాత్ మందం ఉందని అన్నా కదా, లైనింగ్ ఇది తీసుకొచ్చుకున్నారు. అసలు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఇది ఉందండి, అంటే వాళ్ళకి నచ్చింది తెచ్చుకున్నారు. ఇది లైనింగ్ పిండి లైనింగ్ కాదు, పాలిస్టర్ షేడ్ కలిసింది దీంట్లో. ఈ లైనింగ్కి ఈ క్లాత్కి ఈ లైనింగ్ తెచ్చుకున్నారు. వాళ్ళు కస్టమర్లు తెచ్చుకున్నది వేయాలి, వాళ్ళు తెచ్చుకుంటే ఓకే, మనం వేస్తే మాత్రం మంచిగా ఉండదు, ఇక మర్యాద అన్నట్టు ఉంటుంది. వాళ్ళు ఏది తెచ్చుకుంటే అది వేసేయాలంతే. అయితే దీనికి మనకి ఇప్పుడు ఈ నెక్ ప్యాటర్న్ అనేది పర్ఫెక్ట్గా రావాలి ఇట్లనే. ఇటువంటప్పుడు ఏం చేయాలని అంటే, ఇప్పుడు మనకు దీంట్లో నుంచి మనం ఏమన్నా ఇట్లా స్కిన్ కనిపించేటట్టు ఉందా, ఏమన్నా మనం పేపర్ లాంటిది పెట్టినా కానీ కనిపించేటట్టు ఉందా అనేది చూసుకోండి ఒకసారి. చూడండి, ఏం కనిపిస్తలేదు కదా. ఈ క్లాత్కి ఈ క్లాత్కి డిఫరెంట్ అయితే ఏం లేదు కదా. ఇక్కడ పేపర్కి ఉంది, దీనికి ఏం డిఫరెంట్ లేదు కదా. అటువంటప్పుడు ఈ ఆప్షన్కి వెళ్ళొచ్చు. ఎట్లా అని అంటే, ఇప్పుడు మనము క్యాన్వాస్ కట్ చేసి నెక్ ప్యాటర్న్ అనేది కట్ చేసుకొని ఐరన్ చేసిరు. ఈ కస్టమర్ కొంచెం అమౌంట్ తక్కువ ఇచ్చే కస్టమర్ అనండి, వాళ్ళకి తగ్గట్టు అయితే నేను కుడతా. నేనైతే అదే ఫాలో అవుతా. మీకు ఎంతమంది ఇట్లాంటి కస్టమర్లు ఉన్నారో కూడా కామెంట్ చేయండి. ఎంత కొంచెం మంచిగా ఇచ్చే కస్టమర్ అయితే మాత్రం వాళ్ళకి నేను మంచిగానే స్టిచ్ చేస్తా. మంచిగా అంటే నేను చెప్పిన నాకు తగ్గట్టుగా కస్టమర్, నేను ఎంత కష్టపడ్డానో దానికి ఫలితంగా కరెక్ట్గా ఇచ్చే వాళ్ళకి నేను ఆ రకంగానైతే అమౌంట్ తీసుకుంటే ఇంత అని చెప్పనంటే ఇచ్చే వాళ్ళకైతే మంచిగా స్టిచ్ చేస్తా. కొంచెం ఏమన్నా బార్గెనింగ్ చేసుకుంటా నా కష్టానికి ఫలితం అనేది లేకుండా చూసే వాళ్ళకి ఏ రకంగా స్టిచ్ చేయాలనో ఆ రకంగా అంటే మరీ చెడిపోయేటట్టు ఏం కాదండి. కాకపోతే పైపింగ్ వేయడం కానీ కొంచెం ఇక ఉంటుంది కదా, కొంచెం ఏదో ఒక ప్రాబ్లం అన్నట్టు అట్లా ఈ రకంగానైతే నేను పేపర్ స్టిఫ్ అనేది కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నా. మీరు కూడా ఇట్లనే కట్ చేసుకోండి. ఇవి రెడీ చేసుకోకముందు, ఈ పేపర్ క్యాన్వాస్ కట్ చేసుకోకముందు ఇంకొక పని ఏం చేయాలంటే, ఫస్ట్ దీనికి డోరీ కావాలి. డోరీ రెడీ చేసుకుందాం, ఓకేనా.
ఇలా డోరీ స్టిచ్ చేసుకునేటప్పుడు మనం జాయింట్స్ అనేది వేస్తాం కదా, జాయింట్స్ వేసేటప్పుడు ఇలా డబుల్ స్టిచ్ వేయాలి. జాయింట్స్ వేసిన దగ్గర కూడా డబుల్ స్టిచ్ వేస్తే మనకు డోరీ అనేది కొంచెం తెగకుండా ఉంటుంది. ముందు జాగ్రత్త. అలా జరిగిన సిచ్యువేషన్స్ కొన్ని ఉండే స్టార్టింగ్ నేను నేర్చుకున్నప్పుడు. మీరు కూడా బిగినర్స్ అయితే ఖచ్చితంగా ఇట్లాంటి డౌట్స్ ఉంటాయి కదా, ఎవరికి ఇటువంటి సిచ్యువేషన్ రావద్దని చెప్తున్నా. దాదాపుగా అందరికీ తెలిసి ఉండొచ్చు, జాయింట్స్ వచ్చినప్పుడు మాత్రమే. అలాగలాగా మనము డోరీ ఫాల్టైన్ చేసుకుంటే ఎటువంటి టెన్షన్ ఏమి ఉండదు అనుకోండి, కానీ జాయింట్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా డబుల్ స్టిచ్ వేయాలి, కొంచెం గట్టిగా ఉంటుంది డోరీ అంతే. మనం బ్యాక్ పార్ట్ స్టార్ట్ చేద్దాం. డోరీ ఇలా సరి సమానంగా చూసుకొని సెంటర్గా కట్ చేసుకోవాలి. మనం ఇందాక పేపర్ స్ట్రిప్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇలా క్లాత్ ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ నీట్గా ఇలా పరుచుకోండి ఫస్ట్. మనం తర్వాత తీసుకునేది మనం పల్టాయించడు కాబట్టి ఇలా ఎదురు బదురు చూసుకోండి, ఉల్టా సీదా కూడా చూసుకోండి, సీదా ఎటు ఉల్టా ఎటు అనేది చూసుకోండి. కొంచెం సీదా అనిపిస్తుంది ఇట్లా, ఓకేనా. ఇలా పెట్టుకున్న తర్వాత లైనింగ్ పార్ట్ అనేది దీనిపైన పెట్టుకోండి. మనకి ఎటు పెట్టి నెక్ నీట్గా రావాలి. స్టిప్ మనం లోపల నుంచి వేసినామా బయట నుంచి వేసినామా అనేది కన్ఫ్యూజన్ లేకుండా ఇలా సరి సమానంగా తీసేసుకొని వెడల్పు కట్ చేసినా కదా, అంటే మనకు రెండు పీసులు రావాలి కదా, అందు గురించి అని చెప్పేసి నేను వెడల్పుగా కట్ చేసుకున్న పీసు సరి సమానంగా కట్ చేస్తున్నా. చూడండి, పేపర్ స్టిప్ క్యాన్వాస్ని ఇలా ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి దీనిపైన మనము స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇట్లా ఇప్పుడు మనం పల్టైన్ చేస్తే దీనికి ఈ షైనింగ్ క్లాత్ అనేది ఇట్లా రావాలి. ఇట్లా రావాలి అంటే క్లాత్ను మనం ఇలా పెట్టుకోవాలి కింద, ఓకేనా. ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ అయితే తెలుసుకోవాలండి. ఇలా క్లాత్ మనకు అడ్జస్ట్గా కరెక్ట్గా సరిపోతుందా లేదా, సారీ పేపర్ క్యాన్వాస్ సరిపోతుందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. చూసుకొని స్టిచ్చింగ్ స్టార్ట్ చేసుకుంటూ రావాలి. సేమ్ యథావిధిగా ఇటు సైడ్ కూడా, ఇది తర్వాత పెట్టి చూపిస్తాను. స్టార్ట్ చేసుకుంటాండి. మీరు ఖర్చు కోసము ఎంతైతే పట్టుకున్నారో అంతే స్టిచ్చింగ్ అనేది పట్టుకుంటారండి.
ఇక్కడ మనకి ఉక్సుపట్టి కాజాపట్టి కోసం ఇక్కడ కుట్ట అనేది ఇక్కడికి స్టాప్ చేసిన కదా, అక్కడికి స్టాప్ అయిపోవాలి. అది రాకముందే మనము ఈ డోరీ అనేది లోపలికి పెట్టేసుకుని లోడింగ్ పద్ధతిలోనే, ఓకేనా. ఇది చూడండి నీట్గా క్లియర్గా అర్థమవుతుంది మీకు. ఎందుకంటే మనం ఏది కానీ ఖర్చు అనేది కొంచెం బయటకు కనిపించకుండా ఉంటే <clears throat> నీట్గా ఉంటుంది, చూడ్డానికి బాగా కనబడుతుంది. ఇలా ఓకేనా. ఇలా పెట్టేసి కరువుస్ అనేటివి మాత్రం నీట్గా చిన్న కుట్టు పెట్టుకోండి అవసరం అనుకుంటే. అంటే మిషన్ కొంచెం నంబరు చిన్న నంబర్ మీద పెట్టుకోండి, స్లోగా వస్తుంది. ఇలా కరువుస్ అనేటివి మంచిగా నీట్గా చూసుకుంటూ తీసుకొస్తే సరిపోతుంది. రౌండ్ కొంచెం అటు ఇటు జరుగుతున్నట్టు అనిపిస్తే మీరు పిన్ పెట్టుకోండి. ఇలా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. అయితే ఇంతకు ముందు అన్నాను కదా, ఈమె కొంచెము అమౌంట్ దగ్గర కొంచెం అటు ఇటు అంటదని చెప్పేసి. ఎగ్జాంపుల్ ఇప్పుడు 300 blouse పైపింగ్ చేస్తే 300 అన్నాను అని అనుకోండి. పైపింగ్ చేయాలి, నీట్గా ఉండాలి, ఇట్లుండాలి అట్లుండాలి అని అంటే మొత్తం అంత మంచి గుట్టి ఇచ్చిన తర్వాత మాత్రం ఏమంటుందంటే, అంటే ఉంటారండి కొంతమంది, మీరు ఈ విషయాలు ఎందుకు చెప్తుందని అనుకుంటారేమో, కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్క కష్టం టైలర్స్ దగ్గర ఈ అనుభవం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందు గురించనే నేను నిన్న ఒక షార్ట్ వీడియోనైతే నిన్న వచ్చిపోయిన కస్టమర్ని చూస్తే చాలా బాధ అనిపించింది నాకు. ఫస్ట్ కోపం వచ్చింది, తర్వాత నాకు నేనే బాధపడ్డా, అరే ఇట్లాంటి కస్టమర్లు ఎందుకు వస్తారా బాబు అని. మీకు కూడా ఇట్లాంటి బిగినర్స్కి అయితే కొంతమందికి అనుభవం ఉండదు కదా, అందు గురించనే షేర్ చేసినానండి. దాంట్లో నేను వాళ్ళని ఏం కించపరిచినట్టు కాదు. ఎందుకు నాకు ఇంకెవరన్నా కొంచెం తొందరపడి అట్లాంటి అట్లా చెప్పాలంటే ఒక కస్టమర్ ఉందండి, ఇప్పుడు అనద్దు కానీ ఎట్లా అనంటే ఎన్ని ఒక 10 బ్లౌజులు ఇచ్చింది. 10 బ్లౌజులల్లా నిజంగా ప్రామిస్గా చెప్తున్నానండి, 10 బ్లౌజులల్లా 8 బ్లౌజులు తీసుకెళ్ళింది. మీరు చాలా బాగా కుడతారనండి. ఒక కస్టమరు ఇంకో కస్టమర్ గురించి ఇంకో వీడియోలో పెడతానండి. ఈ కస్టమర్ గురించి అయితే వినండి, మీరు చాలా బాగా నీట్ ఫినిషింగ్ ఇస్తారండి, పర్ఫెక్ట్గా వస్తుంది, మీ ఫినిషింగ్ నీట్గా వస్తుంది, ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది అని అంటే మీరు అన్నా అనుకున్నా నేను చేసే పద్ధతిలోనే స్టిచ్చింగ్ చేస్తే కదా అని చెప్పినని. మీరైతే స్టిచ్చింగ్ చూస్తున్నారు కదండి, నేను మళ్ళీ మాటల్లో పడి ఈ విషయం అనేది పక్క పెట్టకండి, నేను స్టిచ్చింగ్ చేసుకుంటూనే విషయం అనేది చెప్తున్నా. 10 బ్లౌజెస్ ఇచ్చింది. దాంట్లో అన్నీ కొంచెం ఎక్కువ కాస్ట్ మంచి హై క్వాలిటీ అని అన్నట్టు ఉంటాయి కదా క్లాత్లు, అవన్నీ ఫస్ట్ స్టిచ్ చేయించుకుంది. స్టిచ్ చేయించుకొని డైలీ వేర్ సారీస్ ఒక రెండో మూడో ఉండే నా దగ్గర, ఇప్పటికీ కూడా ఉన్నాయండి. నేను ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. నా దగ్గర ఆ 10 బ్లౌజులు కాకుండా నా దగ్గర నేను నాది చిన్నగా కట్ పీస్ సెంటర్ ఉంది కదా, నా దగ్గర టాన్లలోకి ఒక 4 బ్లౌజులు అయితే తీసుకుంది. నేను ఆ బ్లౌజులు కూడా మీకు షేర్ చేస్తానండి. ఆ బ్లౌజులు నా దగ్గర స్టిచ్ చేయించిన బ్లౌజులు నా దగ్గరనే పెట్టింది. సరే ఎప్పుడు వచ్చే రెగ్యులర్ కస్టమరే కదా అని చెప్పేసి నేను నమ్మి ఆ 8 బ్లౌజులు ఇవి ఉన్నాయి కదా నాన్న, వీటితో పాటు ఇస్తా అని చెప్పి నన్ను ఇచ్చినందుకు నాకైతే పెద్ద గుండు సున్నా పెట్టిందండి. ఇప్పటి వరకు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేదు, ఇటు మళ్ళీ రిటర్న్ వస్తలేదు. అలాది ఊరు తెలుసు కానీ వాళ్ళు ఇక్కడ ఉంటలేరట, ఎక్కడ ఉంటుర్రో కూడా తెలియదు. ఊళ్ళోకైనా ఎటు పోయినరట, మరి వాళ్ళు ఊరు వదిలిపెట్టిపోయారా ఎటు పోయారో తెలియదు. ఫోన్ చేస్తే మాత్రం అస్సలు వస్తుంది, ఫోన్ లిఫ్ట్ చేస్తలేదు. నాకు జరిగిన అనుభవం ఇట్లాంటివి కావండి, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. కానీ టైలర్స్ అనేటిది అసలు ఏందనంటే ఇంట్లో వాళ్ళ బట్టలు కుట్టుకోకుండా, మనం పిల్లలకి మన బట్టలు కుట్టుకోకుండా ఎంత కష్టపడి కళ్ళు వంగ, మెడలు నొయ్యంగా, నడుము నొయ్యంగా ఎంత ఇబ్బంది అసలు టైలర్స్కి. నార్మల్గా ఏముంది ఇంట్లో కూర్చొని కుట్టుడే కదా అని చెప్పి నన్ను అనుకుంటారు కావచ్చు, కానీ ఒక క్లాత్ గురించి కొంచెం ఏమన్నా డిఫరెంట్ చేసి మనం స్టిచ్ చేసినట్టయితే కస్టమర్తో ఎన్ని మాటలు పడాలో అన్ని మాటలు పడాల్సి వస్తుంది. కొంచెం ఏమనపాటుగా ఉంటే మనకి కుట్టుడు సరిగా రాదు. ఇంట్లో ఎన్ని టెన్షన్స్ ఉన్నా కానీ మనము స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇవ్వాలన్న ఒకే ఒక ఉద్దేశం కొద్దీ అలా స్టిచ్ చేసి ఇస్తాం కదా. మరి వాళ్ళకు ఏ కొంచెం కూడా న్యాయం అనేది అనిపించదా అని నాకు అనిపించిన బాధ మీకు షేర్ చేద్దాం అనిపించింది. చూడండి, ఇలానైతే నెక్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మంచిగా నీట్గా ఒకే లెవెల్గా వచ్చేటట్టు ముచ్చట పక్కకెట్టండి. ఇలా నీట్గా ఇలా స్టిచ్చింగ్ చేసుకురావాలి. ఇప్పుడు ఈ దీనికి దీనికి ఈక్వల్గా వచ్చిందా లేదా ఏమన్నా తేడాగా వచ్చిందా ఒక్కసారి చెక్ చేసుకోండి. నేను ఒకే లెవెల్గా స్టిచ్ చేసుకొచ్చిన. మీరు ఇట్లా స్టిచ్చింగ్ చేసిన తర్వాత రెండు సేమ్ ఒకే లెవెల్గా వచ్చినాయా రాలేదా, ఏమన్నా తేడా కుట్టిందా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. కొన్ని కొన్నిసార్లు ఇప్పుడు మీరు ఫాస్ట్గా కొత్త కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే కొంచెం దూరంగానో కొంచెం దగ్గరనో ఏ కావాలి కావాలి దెబ్బ దెబ్బ కావాలి నేను కుట్టాలని అన్న ఉద్దేశం కొద్దీ ఇలా వేసుకొస్తారు. కానీ ఒక కుట్టు అయితే వేసిన తర్వాత ఒక్కసారి చెక్ చేసుకోండి అంతే, పెద్దగా మునిగిపోయేది ఏం లేదు కదా. ఇలా ఇప్పుడు మీరు క్లాత్కి ఎక్కడైతే మీరు స్టిచ్చింగ్ చేసుకొచ్చిరో అక్కడికి కరెక్ట్గా మనం క్లాత్ అనేది క్యాన్వాస్తో పాటు కట్ చేసుకురండి, ఓకేనా. కార్నర్ల దగ్గర మనం చిన్న చిన్న టక్స్ ఇచ్చినట్టయితే మనకు మూల మలుపులు అనేటివి మంచిగా తిరుగుతాయి. blouse ఫిట్టింగ్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. నెక్ మనం ఏ షేప్లో కట్ చేసినామో అదే షేప్లో మనకు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. నేను డోరీ అనేది ఇక్కడ ఎక్స్ట్రాగా కట్ చేస్తలేనండి.
ఇక్కడ ఈ డోరీ అనేది కట్ చేస్తలేను, ఎందుకనంటే అది లోపలికి వెళ్తుంది, మనం రబ్ చేయడానికి కొంచెం గ్రిప్ అనేది ఉంటుంది. చూడండి ఇప్పుడు నేను ఎంత కరెక్ట్గా చూసినా ఇక్కడ చిన్నగా కొంచెం మన దాని మందమే కట్ చేసిన, ఇక్కడ సన్నం వచ్చింది, ఇక్కడ వెడల్పు వచ్చింది. నేను ఇంకొక స్టిచ్ వేస్తాను అన్నట్టు. అట్లా ఇలా చూసుకోవాలి, ఒకసారి చూసుకొని చెక్ చేసుకొని ఇది అయిపోవాలి. ఒకటి ఏంటంటే ఇక్కడ రబ్ చేసుకోండి ప్రతి డోరీ దగ్గర కంపల్సరీగా. ఇలా రబ్ చేస్తే ఏంటంటే కొంచెం మనము blouse వేసుకున్న తర్వాత ఎట్లాంటి సిచ్యువేషన్లో blouse మనం డోరీ అనేది గట్టిగా గుంజి కట్టినా కానీ తెగిపోకుండా ఉంటుంది అంతే. ఇప్పుడు దీన్ని ఫల్టైన్ చేద్దాం. చిన్న చిన్న టక్స్ ఇవ్వాలి మూలల దగ్గర. 6 సంవత్సరాలు అవుతుందండి ఇంతకుముందు మీకు చెప్పిన విషయం బ్లౌజులు. ఆమె మాత్రం వాళ్ళ చుట్టాలు వస్తుండ్రు, వాళ్ళు ఇక్కడ ఉంటలేరు, సిటీలో ఉంటున్నారు. సిటీలో నేను ఎక్కడని వెతకాలి, అవునా కాదా? మీరే చెప్పండి ఫ్రెండ్స్. అది న్యాయం అయితే కాదు కదా. అన్నేమో కానీ బట్టలు కుట్టిన వాళ్ళ పైసలు అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకనంటే వాళ్ళ కలకల వాళ్ళ ఉసురు అయితే ఖచ్చితంగా తగులుతుంది. ఎందుకంటే కళ్ళు అయితే డే అండ్ నైట్ అయితే ఖచ్చితంగా కుట్టుకుంటూ వాళ్ళకి ఇస్తాం కాబట్టి ఏదో రూపాయి వస్తుంది అన్న ఆశ కొద్దే కదండి కుట్టేది. అయితే ఇంకొకటి ఏంటంటే జనాలు కొంచెం ఇట్లా కట్ చేయండి క్లాత్ అనేది ఇలా. ఇది ఇప్పుడు ఇట్లుంది కదా, మనకి క్యాన్వాస్ అనేది లోపలికి వెళ్తుంది. ఇలా పల్టైన్ చేస్తే ఈ నెక్ దగ్గర మన డోరీ అనేది ఇలా నీట్గా వస్తుందండి. ఇలా ట్రై చేయండి. మనం ఐరన్ బాక్స్ లేకపోయినా కానీ మనం ఫినిషింగ్ నీట్గా ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. కాకపోతే కొంచెం ఇబ్బంది అనుకోకుండా క్యాన్వాస్ పేపర్ తెచ్చుకోండి. క్యాన్వాస్ లేకున్నా కానీ ఎలా స్టిచ్ చేసుకోవాలనేది కూడా నేను కొంచెం దసరా తర్వాతనైతే కొంచెం డిక్లేర్గా మీకు అర్థమయ్యేటట్టు అయితే మీకు మంచిగా కరెక్ట్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ మీకు వీడియోని అయితే షేర్ చేస్తానండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఉన్న ఏవైతే blouse స్టిచ్ చేస్తున్నానో కటింగ్ చేస్తున్నానో వాటి గురించి మాత్రమే చెప్పాల్సి వస్తుంది. కొంచెము మన వ్యూవర్స్ కానీ మన సబ్స్క్రైబర్స్ కానీ ఏమనుకోకండి, ఎందుకంటే ఇప్పుడు సీజన్ అదే కాబట్టి నాకు వర్కర్లు చేతి కింద వస్తలేరు కాబట్టి కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇక మిమ్మల్ని కూడా ఇబ్బంది పెడుతున్నాను అనుకుంటున్నా నేను. కానీ దాదాపుగా 100కి 100 రూపాయలు మాత్రం మీకు వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. నా పని అవుతుంది, ఇటు మీకు వీడియోస్ కూడా షేర్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా క్యాన్వాస్ పైన ఇప్పుడు చివర్లో ఒక స్టిచ్ అయితే వేసుకురావాలి. ఎందుకంటే మనకి ఇప్పుడు ఐరన్ బాక్స్ లేకున్నా అని మీకు చూపిస్తున్నా కదా. ఇక్కడ ఈ చివర్లో ఒక స్టిచ్ వేసుకొస్తే సూపర్గా వస్తుంది, నీట్గా కనిపిస్తుంది. ఓకేనా? నేను ఇంకోటి కూడా మొత్తం స్టిచ్చింగ్ చేసినాక చూపిస్తాను అండి, ఎందుకంటే లెంత్ అనేది ఎక్కువ అవుతుంది కదా, మీకు చూడడానికి కూడా బోర్ కొడుతుంది. ఓకేనా? ఇలా వస్తుంది.
చూడండి, ఇంకొకటి కూడా నెక్ కూడా నేను స్టిచ్చింగ్ చేసిన. పైనుంచి టాప్ స్టిచ్ ఎలా వేయాలనేది క్లియర్గా చూడండి. ఇలా మంచిగా నీట్గా కినారి కుట్టు వేసుకోవచ్చు, లేదంటే టాంచన్ కుట్టు కూడా వేసుకోవచ్చు అండి. నీట్గానే ఉంటుంది అట్లా కూడా. కానీ ఏ కుట్టు వేసినా కానీ ఏదో ఒకదానికి డిసైడ్ కండి. టాంచన్ కుట్టు అని అంటే కొంచెం డిస్టెన్స్ ఇప్పుడు దీని పక్కన పడేటట్టు, ఓకేనా. ఇక్కడ మనం టాప్ స్టిచ్ వేసుకొచ్చేటప్పుడు కూడా పైనుంచి కూడా ఒక మనం రఫ్ అయితే గుంజినట్టయితే డోరీ ఇంకొంచెం బందోబస్తుగా ఉంటుందండి. కొంచెం మనము కుట్టేటప్పుడు ఏమన్నా తేడా, ఫస్ట్ కుట్టేటప్పుడు ఏమన్నా కుట్టు సరిగా పడకపోయినా కానీ లాస్ట్ మనం అలవాటు చేసుకోవాలి. టాప్ స్టిచ్ వేసుకొచ్చేటప్పుడు కూడా డోరీ దగ్గరికి రాగానే మాత్రం ఖచ్చితంగా రఫ్ గుంజాలి, ఓకేనా. ఇలా మంచిగా నీట్గా దగ్గరగా చిన్నగా, ఇప్పుడు ఒకవేళ మీది జూకీ మిషన్ అయితే నంబర్ చిన్నగా పెట్టుకోండి. కరువు డిజైన్స్ కొంచెం మీరు బిగినర్స్ అయితే ఫినిషింగ్ నీట్గా రావాలండి. ఈ మనకి ఈ కరువుస్ అనేటివి ఎంత మంచిగా కనిపిస్తే అంత బాగుంటుంది మనం కట్ చేసిన ప్యాటర్న్ ఏదైనా. ఇలా అయితే మన సబ్స్క్రైబర్ ఒకరు అడిగినరండి, అయితే మొత్తం blouse స్టిచ్చింగ్ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు మీకు చూపిద్దామంటే లెంత్ అనేది చాలా ఎక్కువ పడుతుంది కదా, అందు గురించి అని పార్ట్స్ పార్ట్స్గా చూపిస్తున్నా. ఫ్రంట్ మాత్రము నెక్ ఫల్టాయించడమే, ఫల్టాయించి ప్రిన్సెస్ కట్ ఎలా స్టిచ్ చేయాలనేది కూడా మీకు వివరంగా స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తానండి, ఓకేనా. నెక్ ప్యాటర్న్ ఇది ఫ్రంట్ బ్యాక్ పార్ట్ మాత్రం ఇలా వచ్చింది. బ్యాక్ ఓపెనే, ఫ్రంట్ ప్రిన్సెస్ కట్ చూడండి. ఇలా టెంపుల్ నెక్ చాలా ఇది ఎక్కువ రన్ అవుతుంది డిజైన్, ఇదే కావాలి ఇదే కావాలని చెప్పి నన్ను అడుగుతుండ్రు, ఓకేనా. మళ్ళీ ఫ్రంట్ పార్ట్ మాత్రం నెక్స్ట్ వీడియోలో మాత్రం షేర్ చేస్తాను, ఓకేనా. Thank you అండి.